అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు ఏంటో త్వరగా పనులన్నీ అయిపోయాయి. దీపారాధన కూడా అయిపోయిందనమాట. ఒక్కో రోజు ఏంటో అలా జరిగిపోతాయండి, త్వరగా జరిగిపోతాయి పనులు. నేను దీపారాధన చేసుకునేటప్పుడు ఏంటంటే విడి పనులు చేసుకుంటూనే తిరుగుతూనే చేస్తానండి. కూర్చొని చేయడం అయితే నా వల్ల కాదు, అంటే కుదరదు. ఈ పిల్లల పనులు, ఆవుల పనులు ఇలా ఉంటాయి కదా. ఇది మా అడేనియం అండి. టూ కలర్స్ ఉన్నాయి. పువ్వులు వచ్చినప్పుడు మాత్రం గులాబీ పూల కంటే అందంగా పూస్తాయి అన్నమాట. పింక్, వైట్. అసలు వైట్ అయితే ఒక బంచ్, ఒక ఫ్లవర్ బొకే ఉంటుంది కదా, అలా పూసేసింది. ఎంత బాగుందో అసలు. మనకి రాలిపోదు కూడా త్వరగా పువ్వు, ఎక్కువ రోజులు అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంది అసలు. నేను ఇంతకుముందు ఇలా నాకు ఈ గార్డెన్ అంతా లేనప్పుడు ఎక్కువ పాట్స్లో పెంచేదాన్ని మొక్కల్ని, ఆ పాట్స్ ఇవి. సో తులసమ్మ దగ్గర ఇంట్లో దీపారాధన అయిపోయిందనమాట. ఇంకా మన గానుగుల దగ్గర ఉంది, అక్కడ చేయాలి. కానీ ఈ లోపు నేను పాలు తీయాలి, పాలకు టైం అయింది. ఇంక అందుకని ఈ ఇక్కడ రెండు చోట్ల చేసేసి మళ్ళీ పాలు తీసి వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి ముగ్గు కూడా వేయలేదు. అంటే పిల్లలకి ఒక పూటే కదా స్కూలు, హాఫ్ డే స్కూల్స్ కదా, సో వాళ్ళ పని కూడా ఎర్లీగా అవుతుందన్నమాట. సో మనం ఆ దీపం పెట్టుకుంటే ఆ మనశ్శాంతి వేరండి కదా. కానీ కొన్నిసార్లు కుదరదు, నైట్ లేయడం అవటం వల్ల. కానీ ఈవినింగ్ టైం కంపల్సరీ చేస్తాను. కానీ పొద్దున్నే చేసుకుంటే చాలా మంచిది. అసలు ఆ దీపంలోని శక్తి అంతా మనకే వచ్చినట్టు ఆ రోజంతా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే మా ఇల్లే స్వర్గంలా ఉంటుందండి. పొద్దున్నే లేచి చూస్తే మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఎండలు వచ్చేస్తున్నాయి, మరి సమ్మర్ ఎలా ఉంటుందో. ఈ సంవత్సరం వరకు కొంచెం మొక్కలు చిన్నగా ఉన్నాయి కదా, వచ్చే సంవత్సరం నుంచి మొక్కలు కూడా కొంచెం బాగా ఎదుగుతాయి, ఇబ్బంది ఏమి ఉండదు అనుకుంటున్నాను. ముందు మొక్కలకైతే డైలీ వాటర్ పెట్టాల్సి వస్తుంది. ఇంతకుముందు రోజు మార్చి రోజు పెట్టాము, అసలు ఒక్క రోజుకే ఏందో పాదులు ఎండిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట.
ఈ గానుగలు అంటే ఇది నా వ్యాపార స్థలం. నిజం చెప్పాలంటే ఇక్కడ నేను వారాహి అమ్మని పెట్టుకున్నానమాట. ఎందుకో తెలీదు, ఎందుకు కనెక్ట్ అయ్యానో కూడా తెలియదు అనమాట. ఏంటో అలా జరిగిపోయింది. ఒక శక్తి, నాకు పనిచేసే శక్తి కావాలి, ధైర్యంగా ఉండే శక్తి కావాలి, వీటన్నిటి కోసమని నేను అమ్మని పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా ప్రాపర్గా కూడా ఏం చేయలేదు, అమ్మకి ఇలా పెట్టానన్నమాట అంతే. ఇక్కడే దీపారాధన చేస్తున్నాను ముగ్గేసుకొని. నేను అన్ని పనులు చేసుకుంటూనే చేస్తానండి, తిరుగుతూ పిల్లల పనులు చూసుకుంటూ అన్ని పనులు చూసుకుంటూనే. ఈరోజు పిల్లలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. పొద్దున్నే చూసారా ఎండ ఎలా వచ్చేస్తుందో, చాలా త్వరగా తెల్లారిపోతుందంటే ఐదు గంటలకే వెలుగు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంతకంటే ముందు లేస్తే కానీ మనం సూర్యోదయం కంటే ముందు చేసుకోలేము. సో ఇక్కడ ముగ్గేసేసి వెళ్తే పాలు తీయడానికి వెళ్ళాలి. వెళ్తే వచ్చేటప్పటికి ముగ్గు కొంచెం తడి అంతా పోతుందనమాట. వచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటాను. ఫస్ట్ పెద్ద బాబు లేస్తాడు, తర్వాత చిన్నోడు, తర్వాత వర్ష, వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేస్తారనమాట. పెద్ద బాబు మాత్రం ముందే లెగుస్తాడండి, మాతో పాటుగానే ఒక రకంగా చెప్పాలంటే అటు ఇటుగా. చిన్నోడు మాత్రం లేటుగా లెగుస్తాడు. ఇంకా వెళ్ళి పూలు కోసుకొచ్చుకుందామని, ఇంకా పాల దగ్గర టైం కాలేదు అందుకని పూలు కోసుకొచ్చుకుందామని వెళ్తున్నాను. పొద్దున్నే అసలు తోటలోకి వెళ్తే ఎంత హాయిగా ఉంటుందోనండి. నేను పూలు కోసుకోవడానికని వెళ్ళాను. అంతకుముందే శేషమ్మ ఈరోజు ఏం కూర చేద్దాం అమ్మా అని అడిగితే ఇంట్లో కూరగాయలు ఏం లేవు, సరే చూద్దాం శేషమ్మ అని చెప్పి వచ్చానన్నమాట. ఇటు వచ్చి చూసేటప్పటికే దోసకాయలు ఉన్నాయి. అంతకుముందు రోజు తిమోతి కూడా చెప్పాడు, మేడం దోసకాయలు పండిపోతున్నాయి అని చెప్పి. సరే కోద్దాంలే అన్నాను. ఇంకెలాగూ వచ్చాను కదా అని కోసుకున్నాను అనమాట. స్వామి కార్యము స్వకార్యము రెండూ జరుగుతాయి కదా అని దేవుడికి పూలు కూడా కోసుకెళ్ళినట్టు ఉంటుంది, దోసకాయలు కూడా కోసుకెళ్తే ఏ పప్పు చేసుకోవచ్చు అని చెప్పేసి. అలాగే కాకరకాయలు కూడా దొరికినాయండి. అందుకని ఈరోజు మా కూర ఏంటంటే దోసకాయ పప్పు కాకరకాయ ఫ్రై చేసామన్నమాట. రెండు అప్పటికప్పుడు ఆ తోటలో కోసుకొని వెళ్ళినాయే. ఎక్కువ సందర్భాల్లో ఇలానే కోస్తాను కూరగాయలు, చాలా తక్కువ సందర్భాల్లో వాటిని అలా అట్టు పెట్టి ఒక వీడియో కోసం, లైక్ నిజం చెప్పాలంటే వీడియో కోసమే. మనం ప్రతిసారి నీట్గా ఉండం కదా, జడ ముడేసుకోను ఇలా ఉంటాం కాబట్టి ఒక వీడియోకి ఏంటంటే ప్రాపర్గా నీట్గా ఉండాలి పది మందికి మనం కనిపించేటప్పుడు. సో ఇంకా అందుకని చెప్పేసి ఉంచేసి మొత్తం ఒకసారిగా కోస్తున్నాను అనమాట. ఇంకా వచ్చాను కదా అని కోసుకున్నాను. ఇంక ఏం తీసుకురాలేదు, బుట్ట ఏం తీసుకొచ్చుకోలేదు. కేకేశాను వేదాంశను ఒక బుట్ట తీసుకురమ్మని చెప్పేసేసి. ఇంక ఇక్కడ పూల దగ్గరికి వస్తే నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా చిట్టి కాకరకాయలు, అవి కూడా బోల్డ్ వచ్చున్నాయన్నమాట.
ఇక్కడ పూలు మాత్రమే ఎక్కువ శాతం నేను దేవుడికి వాడతాను. ఎందుకంటే ఇక్కడికి ఎవ్వరూ రారు, ఎవ్వరూ అంటుకోరు, అందుకని ఇక్కడవే పెడతానన్నమాట. ఇక్కడ ఎర్ర మందారం అలాగే పింక్ మందారం రెండూ ఉన్నాయి. అందుకని నేను ఇక్కడవే ఎక్కువ పర్సెంట్ పెడుతూ ఉంటాను దేవుడికి. చాలా తక్కువ గులాబీలు అవి కోసి పెట్టడం ఇదంతా చాలా తక్కువ. అమ్మవారికి ఎక్కువ ఎర్ర మందారాలే పెడతాను. ఎరుపు రంగు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైందనమాట. పింక్ కూడా ఉంది. ఇక్కడే తెలుపు కూడా నాటాలి అనుకుంటున్నానండి. ఒక కుండీలో పెట్టి పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెలుపు మందారం కుండీ కుండీ తీసుకొచ్చేసాను. ఇక్కడ పెట్టాలి వీటి పక్కన అని చెప్పేసి దేవుడికి ఉపయోగించుకోవడానికి అనుకుంటున్నాను. కానీ ఎప్పటి నుంచో అది అలాగే ఆ కుండీలో ఉండిపోయిందనమాట. దాన్ని తీసుకొచ్చి వీటి తావున పెడితే ఇంకా మూడు రంగులు ఉంటాయి దేవుళ్ళకి పెట్టడానికి. ఎందుకంటే ఎవ్వరూ వాంటెడ్లీ ఆ మూలకు వెళ్ళరు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరన్నా పని చేయడానికి వస్తారు కదా, వాళ్ళన్నా తెలియక ఆడవాళ్ళు ఈ బయట ఉండడం లాంటివి ఏమన్నా ఉంటే అవి తాకితే తెలుసో తెలియకో మనం దేవుడికి అంటే తెలియక చేస్తే ఏ దేవుడు మనల్ని శిక్షించరు. కానీ ఎందుకో మనకు ఆ గిల్లు ఉండకూడదు కదా, ఎలాగో అవకాశం ఉంది కాబట్టి అందుకని అలా దూరంగా పెట్టుకున్నాను అనమాట. ఈ పింకు మందారం మొక్కకి ఈ చిన్న చిన్న కాకరకాయ తీగ అల్లుకుపోయింది. సో రుచి అయితే చాలా బాగుండిద్దండి ఈ కాకరకాయలు. నేను విత్తనాలు కూడా కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంకా వేదిక్ బుట్టలు తీసుకొని వచ్చాడనమాట. వేదాంశకి చెప్పాను కదా, నేను ఏదైనా పని చెప్తే వేదిక్కే చేయాలన్నట్టుంటాడండి. వాడు ఏడ్చైనా సరే వాడే తీసుకొని వస్తాడు. సో రెండు బుట్టలు తెచ్చాడు కదా, ఒక బుట్ట ఏంటంటే మనం ఏదైనా కూరగాయలు కానీ అవి ఉడకబెట్టుకునేదన్నమాట ఆ బుట్ట వాడు తెచ్చుకున్నాడట అది. నాకేమో ఇది తీసుకొని వచ్చాడు. బుట్టలు నేను ఇది ఈ బుట్ట అయితే మీషోలో తెప్పించాండి, చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో, చాలా నచ్చింది నాకు. సో ఇంకా ఈ పూట కూరకు దొరికినాయి అన్నమాట కాకరకాయలు, దోసకాయలు. చాలా అదృష్టం ఉండాలండి నిజంగా ఇలాంటి లైఫ్కి, అలా కోసుకొని ఇలా వండుకొని తినాలంటే. ఈ అదృష్టం నాదని నేను చెప్పను, నా పిల్లలది. వాళ్ళకి రాసి పెట్టుంటేనే నేను ఇది చేయగలను, వాళ్ళు అలా తినాలి అని రాసి పెట్టుంటే. సో చూసారా కాకరకాయలు బోల్డ్ దొరికినాయి. వీటిని ఉడకబెట్టేసేసి మజ్జిగ, పసుపు, ఉప్పు వేసి చట్టిలో ఉడకబెట్టి కొంచెం మజ్జిగ వేస్తాము. ఆ మజ్జిగ అంతా ఆవిరైపోయిన తర్వాత కొంచెం చిన్నుల్లిపాయ కారము, ఉల్లిపాయలు నూనెలో వేసుకొని ఆ తాలింపులో వేసి కొంచెం వేయించుకొని తింటే బాగుంటుంది. మరి డీప్ ఫ్రైస్ అయితే నేను ఎక్కువ చేయనండి. ఏవి కూడా దేవి ఐటమ్ అంటారు కదా, అలాంటివి నేను అసలు చెయ్యను, అలాంటి వాటికి చాలా దూరం. ఒకవేళ అలా ఏదైనా తినాలనుకుంటే బయట నుంచే తెచ్చుకొని తింటాం. కానీ నేను ఇంట్లో డీప్ ఫ్రైస్ చేయడం అనేది చాలా, అంటే సంవత్సరంలో ఒకరోజు చేసినా గగనమే అనుకొని అలా అను అనుకోవచ్చు అనమాట. సో ముగ్గేయాలి. ఈరోజు కళ్ళాపి చాలా లేటుగా చల్లారు, అందుకని అది ఆరలేదు. అందుకని ఆరిన తర్వాత వేస్తే ఏంటంటే ముగ్గు కొంచెం అందంగా కళగా కనిపిస్తుంది. నేను అందుకని ఆరిన తర్వాత వేస్తున్నాను. కానీ పెందల కాడే ముగ్గేస్తేనే లక్ష్మీప్రదం. వాళ్ళ అమ్మ దగ్గర కట్టేయకుండా మేత దగ్గర కట్టేస్తే మాత్రమే మేత మేస్తున్నాడు. ఇంకా ఇవి టైం అయిందనమాట పాలకి. రెండు తీస్తున్నాను, కొంచెం కొంచెం తీస్తాను రెండు పాలు, ఇద్దరి సహస్రావి దాత్రివి ఇద్దరివి కొంచెం కొంచెం తీసుకుంటాను పాలు. దూడలకైనా మరీ ఎక్కువ అవుతాయి అన్నమాట. అలానే దూడకు అలానే వదిలేస్తే మేతలు పట్టవు, అందుకని చెప్పేసి ఈవిడికైతే ఎక్కువే వదిలేస్తున్నాను సహస్రాకి, బేబీ చిన్నది కదా. సాంబా వాటిని మాత్రం తీసుకుంటున్నాను, ఎందుకంటే సాంబాయికి అదే పనిలో ఉంటున్నాడు మేత పట్టకుండా. అందుకని చెప్పి మేత అలవాటు చేయాలని పాలు వాళ్ళ మదర్ దగ్గర కొంచెం ఎక్కువ తీస్తున్నాను అనమాట. ఇద్దరం ఆవిడ ఆవిడ తాగుతూ ఉంటే నాది నేను పిండుకుంటా అనమాట. మనమేమి లాగలేమండి, ఒకవేళ ఎవరన్నా అనుకుంటారేమో. మనం అది ఒక ఫైవ్ మినిట్స్లో ఒక సన్నంతా పాలు తాగేస్తాయి అన్నమాట. అవి అంత ఫాస్ట్గా తాగుతాయి ఎదిగే దూడలు. చిన్న దూడైతే లేటుగా తాగుతుంది, కానీ ఎదిగే కొద్దీ అలా ఉండదు. సో ఆవిడ నేను ఇద్దరం ఒక మాట మీద ఉండి నువ్వు అటు నేను ఇటు అని పంచుకున్నాం అనమాట. పంచుకొని నేను కొద్దిగా తీస్తాను, మిగిలినవన్నీ వదిలేస్తాను. మరీ మనం అలవాటు తప్పితే ఏమైద్దంటే కొన్నిసార్లు ఆవులు ఏం చేస్తాయంటే ఇక దూడకి ఇవ్వడమే అలవాటయ్యి మనుషుల్ని కూడా కూర్చొనియ్యవు. సహస్ర తల్లి అయితే అసలు ఏమీ అనదు, అసలు కాలు కూడా కదపదు. మామూలుగా అయితే ఆవులకి దాయన్న కట్టాలి, పైన ఒక కండవన్న వేయాలంటారు. కండ వేస్తే అదేదో కొత్త వస్తువు అన్నట్టు సహస్ర ఒప్పుకోవట్లేదు. శాస్త్రీయంగా సాంప్రదాయబద్ధంగా అయితే దాయన్న కట్టాలి, పైన టవలన్న వేసి ఏదన్నా క్లాత్ మెత్తడిది వేసి తీసుకోవాలంటారు. ఫస్ట్లో అలా వేసి చూశాను, కానీ దానికోసం ఎక్కువ భయపడుతుంది అదేంటో అన్నట్టు. సరే ఇంకెందుకులే అని చెప్పి వెయ్యట్లేదు అనమాట. ఇంకా మన సాంబా టైం, సాంబాకు కూడా వదిలి వాళ్ళమ్మ మాత్రం అసలు సాంబ నా మీద అంత ప్రేమ ఉండదండి, సాంబా మీద విపరీతమైన ప్రేమ. సహస్రకి అలా కాదు, సహస్రాకి మేమంటే కూడా చాలా ప్రేమ అనమాట. దూడను వదలకుండా మేము తీసుకున్నా కూడా సహస్ర ఏమీ అనదు. కానీ ఫస్ట్ తొలితలో ఇది బాగానే ఉందండి. దాత్రి మనకు ధరణి పుట్టింది కదా, ధరణి దీని బేబీ. అప్పుడేం లేదు, మరీ సాంబా పుట్టిన దగ్గర నుంచే అసలుకి తల ఇసరడం, కొమ్మిసురుతుందనమాట.
కాలుతో తన్నడం చేస్తుంది. భయం కదా, అందుకని చెప్పేసి దాయి కట్టి తీస్తున్నాము. ఫస్ట్లో దీనికి కూడా దాయి కట్టలేదు, ఇప్పుడే దీనికి దాయి కడుతుంది. ఆ దాయి కూడా మామూలుగా కట్టినా కూడా నుంచోవట్లేదు, అందుకని దీనికేసి కడుతున్నాము. గాడి కర్రకేసి కడుతున్నాను అనమాట, కట్టి తీస్తున్నాను. ఇంకా వీడిని వదిలితే అసలుకి ముందు లాగటానికి కూడా లింగ్ అవట్లేదు. ఎద్దు ఎద్దేనండి, ఎప్పుడైనా మగపిల్లల్ని సాకలేము, ఎద్దుల్ని లాగలేము. ఆడపిల్లలు వేరు, ఆడదూడలు కూడా వేరేనమాట. ఇప్పుడు వీడిని లాగాలంటే ప్రాణం పోయిద్ది అక్కడి నుంచి. ఆ రొమ్ములు చూడండి ఎలా గుద్దుతాడో అసలుకి, ఆ పొదుగుని గుద్ది గుద్ది పెడతాడనమాట. ఇంకా సరే అందుకని కొంచెం తాగనిచ్చేసి వాడిని కూడా రెండు తాగనిస్తాను అనమాట. రెండు రొమ్ములు తాగనిచ్చేసి మిగతావి రెండు నేను తీసుకుంటున్నాను అనమాట. మాకైతే సహస్ర పాలు చాలా ఇష్టమండి. మేము ఇంట్లోకి వాడుకోవడానికి ఎక్కువ పర్సెంట్ సహస్రావే ఇష్టపడతాం. చిక్కగా ఉంటాయి, వెన్న బాగా వస్తుంది, బాగుంటాయి. గిరి కూడా చాలా మంచిది, దాత్రి గిరి జాతి కదా, అందులో మనకి బంగారు కూడా ఉంటుందట, బంగారం కూడా ఉంటుందట. ఈ శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పి నేను వన్స్ అపాన్ ఏ టైం చదివాను. నాకు చాలామంది పాలు మనం తాగడానికి కాదు దూడలకే అని చెప్తారండి. అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, అది మనం పిండుకోవడానికి వీలు లేకుండా దేవుడు సృష్టించవచ్చు. ఒక ఆవులు అవి రొమ్ములు అనేవి మనం పట్టుకోవడానికి వీలు లేకుండా, ఇప్పుడు చిన్న చిన్న జంతువులు మేకలే ఉన్నాయి నిజం చెప్పాలంటే, వాటికి చాలా చిన్నగా మనం చేత్తో పట్టుకోవడానికి వీలు కాదు వాటిని. అలా చాలా జీవరాశి ఉంది, చిన్నగా ఉంటాయి వాటికి పాలు చేత్తో పట్టుకొని పిండేలాగా ఉండదు. ఒక ఆవులకి మాత్రమే దేవుడు అలా ఇచ్చాడు. అంటే మీరు కూడా వాడుకోండి, మధ్య మార్గం అన్నమాట. వాటిని తాగనివ్వండి, మీరు వాడుకోండి అని. బట్ అది వ్యాపారం చేయకూడదు. ఎందుకంటే వెనకట్లో ఎలా ఉండేదంటే అందరికీ ఆవులు ఉండే కాబట్టి దూడలకు కూడా వదులుకొని మిగిలిన పాలు వెనక పాలు అంటారు, అవి చాలా మంచిది. అంటే కొవ్వు శాతం ఎక్కువ ఉంటుంది, కొవ్వు కూడా కాదు వెన్న శాతం ఎక్కువ ఉంటుంది వాటిలో. సో అవి పిండుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దూడలను ఎండగట్టేసేసి వాళ్ళే పిండుకుంటున్నారు. సో నేను అంటే ఇది ఓన్లీ నా లాజికల్ ఆన్సర్ అనమాట, నేను నాకు నేను చెప్పుకునేది. అంటే ఆవు పాలు చాలా మంచిదండి ఆయుర్వేదం ప్రకారం. ఆవు పాలు వాడుకోవాలి కూడా, అమ్మ పాల కంటే కూడా ఆవు పాలే మంచిది అని చెప్తారు. పిల్లలకి ఎప్పుడైనా అమ్మ పాలు దొరకపోతే లేకపోతే ఆవు పాలు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ అలా అని జెర్సీ ఆవు పాలు కాదు. అండ్ జెర్సీ ఆవులు కూడా ఎక్కడో ఒక చోట ఆవులే కదా అన్నారు, కానీ అవి క్రాస్ బ్రీడ్స్ అండి. ఎలా అంటే పాలు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి మన ఆవుని పందిని క్రాస్ చేసి జన్యు మార్పిడి చేసి తయారు చేసినవి మనకి జెర్సీ ఆవులు. అందుకే అంత విపరీతమైన పాలు ఇస్తాయి అన్నమాట.
ఇలా పనుల మధ్యలో కూడా పూజ చేసుకుంటా అనమాట. మనం చేసుకోవాలి కానీ మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టు ఆ పనులు, పిల్లల పనులు ఇన్ని చేసుకుంటూ చేసుకుంటాను. చేసుకుంటేనే మనకి, అంటే కొంతమంది అడుగుతారు మనకి పూజ చేసుకుంటేనే అన్నీ మంచి జరుగుతాయా అని. లేదండి, అలా ఏం లేదు. దేవుడు ఏమి <laughs> ఎలా సైకోయిస్ట్ లాగా ఉండరు, మీరు నాకు ఇది చేస్తేనే నేను నీకు ఇచ్చేస్తానని. ఇది మన మనశ్శాంతి కోసం. నిజం చెప్పాలంటే పూజలు, వ్రతాలు ఇలాంటివన్నీ మన మనశ్శాంతి కోసం. మనం పని చేసుకునే వాళ్ళం అయితే దేవుడు పనినే దైవంగా భావించమని చెప్పాడు. ఒకానొకప్పుడు నారదులు వారు వెళ్ళి విష్ణుమూర్తినే, నేను పదే పదే నారాయణ నారాయణ అంటూనే తిరుగుతూ ఉన్నాను, మీరు ఆ పని చేసుకునే వాళ్ళు ఎప్పుడో రేత్రి పడుకోబోతా నారాయణ అంటూ ఉంటుంటేనే వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తున్నారు అని చెప్పి అని అడిగా అంట. ఇప్పుడు మన దేవుళ్ళు ఎలాగూ ఏది నోటితో చెప్పరు కదా, చేసి చూపిస్తారు కదా. సో అందుకని సరే నారదులు వారిని అన్నారంట, ఒక గిన్నె నిండా నూనె పోసిచ్చి ఇప్పుడు నువ్వు నా చుట్టూ తిరుగుతూ నారాయణ నారాయణ అనాలి, ఒక్క చుక్క కింద పడినా కూడా నేను నీకు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వను అని చెప్పి చెప్పారట. సో అప్పుడు ఆ గిన్నె నిండా నూనె తీసుకొని ఫస్ట్ నారాయణ నారాయణ అన్నంట, చాలా నిండా ఉండి తొణుకుతుందట. అప్పుడు మన ధ్యాస అంతా దేని మీద ఉంటుంది? మనం చేసే పని మీద ఉంటుంది. అప్పుడు ఆయన దాన్నే చూస్తూ ఈ నారాయణ అనడం మర్చిపోయాడట. అప్పుడు చెప్పాడట, పని చేసుకునేటప్పుడు ధ్యాస పని మీద పెడితే చాలు, నా మీద పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి. మనం పనిని దైవంగా భావించాము అంటే మోక్షము, ముక్తి అన్నీ మనకు దొరుకుతాయండి. సో అంటే ఇప్పుడు చాలామంది పొలాలు వెళ్తూ ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు, మాకు కుదరట్లేదు అని బాధపడాల్సిన అవసరం ఏం లేదు, మనసులో స్మరించుకుంటే చాలండి. సో మా మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. ఇంకా జ్యూసు డైలీ కోకోనట్ అయితే కంపల్సరీ ఇంక్లూడ్ చేస్తానండి. ఆ కొబ్బరికాయ అనేది మనకి చాలా మంచిది కాబట్టి మన సాంప్రదాయంలో దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టమని పెట్టారు, మనకి మంచిది. చెప్పిన ప్రతి ఒక్కటి హిందూ శాస్త్రంలో మనకి మంచిది, దేవుళ్ళకి కాదు. ఏ దేవుడు రాడు, తినడు. సో అలా అన్నా కొబ్బరికాయని తింటారు, టెంకాయ కొబ్బరిని తింటారు అని చెప్పేసేసి పెట్టారనమాట. నన్ను చాలామంది అక్క జ్యూసర్ చూపించండి అని అడుగుతున్నారు. ఇది కూవింగ్స్ జ్యూసర్ అండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అమెజాన్లో తీసుకున్నాను. ముసలిదైపోయిందండి, ఐదు సంవత్సరాలు అయిపోయింది నేను తెచ్చుకొని. లోపల ఒకసారి ఏమైందంటే మనకి లోపలకు మొక్క ముక్కలు నెట్టుకునేది ఒకటి ఇస్తారు. బట్ నేనేంటంటే దగ్గర పెట్టుకోక చాక్తో ఇలా ఇలా నెట్టాను అనమాట. అలా నెట్టినప్పుడు ఏమైందంటే ఆ చాకు లోపలికి వెళ్ళిపోయి లోపల ఉన్న స్ట్రైనర్ ఉంటుంది, ఆ స్ట్రైనరు వంకర పోయి ఇబ్బంది అయింది. సో పూర్తిగా దాన్ని స్ట్రైన్ చేయలేకపోతుంది. అందుకని చెప్పి నేను చిన్నది టీ వడపోసుకుంటారు కదా, మేము టీ తాగంలే, ఇలా వాడుకుంటాం అనమాట. ఆ స్ట్రైన్ చేయలేకపోతుంది, ఆ దాంతో స్ట్రైన్ చేసుకుంటున్నాను నేను. అది అక్కడ ఆ చిన్న చిన్న పీసులు ఏవైతే ఉంటాయో అవి అక్కడ ఆగిపోతుంది. మనకు అవి గొంతులోకి వెళ్తే కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు నేను వేసింది ఏంటంటే కొబ్బరికాయ కొంచెం పచ్చిగా ఉన్నది తెచ్చుకుంటే బాగుంటుంది. కొబ్బరికాయకి కూడా జ్యూసర్ లైఫ్ టైం తగ్గుతుందండి, కానీ మేము వాడుకుంటున్నాము. కొబ్బరికాయ, క్యారెట్, బీట్రూట్, పుచ్చకాయ. క్యారెట్ వేయలేదు ఈరోజు లేక, మామూలుగా అయితే అలా కూడా వేసుకుంటాను. పుచ్చకాయ లేకపోతే ఏది ఉంటే అది వేసుకుంటానండి. కీరా దోశ అయినా వేసుకుంటాము. పుచ్చకాయ వేస్తే ఏంటంటే మనకి టేస్ట్, ఇప్పుడు సీజన్ కదా అందుకని మా వారు ఎక్కువ తెస్తూ ఉంటారు, అలా వేస్తాను. పైనాపిల్ కూడా వేస్తాను. ఇలా ఏదైనా అంటే మరీ విరుద్ధమైన ఆహారాలని కలపను అనమాట. కొన్ని కొన్ని విరుద్ధ ఆహారాలు ఉంటాయి, అవి కలపకూడదు. సో ఇలా చేస్తే మనకు చిక్కగా వస్తాయి అన్నమాట. ఆకలి అవ్వదు చక్కగా ఇది ఒక గ్లాస్ తాగితే. మేమైతే రెండు రెండు గ్లాసులు కూడా తాగుతాము. వేదాంశ, వేదిక, వర్ష వాళ్ళు కూడా తాగుతారు. సో మా వారికి ఇచ్చేసిన తర్వాత ఆయన తాగినన్ని తాగిన తర్వాత నేను కూడా తాగుతాను అనమాట. చాలా టేస్టీ ఉంటాయండి పుచ్చకాయని బట్టి, పుచ్చకాయ రుచిని బట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు మా వారు అందరూ వెళ్ళిపోయారు. అంటే చెప్పాను కదా హాఫ్ డే స్కూల్స్ జరుగుతున్నాయి వాళ్ళకి. వెళ్ళిన తర్వాత అంటే త్వరగా వెళ్ళారు, మరీ అంటే తొమ్మిది పదేం అవ్వలేదు, త్వరగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను ముగ్గేస్తున్నాను, కొంచెం ఆరింది. లేటుగా చల్లితే ఆరడం లేట్గా బాగుండదు. పగలల్లా కూడా ముగ్గు నల్లగా కనిపిస్తుంది ఆ తడి మీద మనం ముగ్గేసుకుంటే. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎండెక్కిన తర్వాత వేస్తున్నాను. నిజం చెప్పాలంటే మనం ఆడవాళ్ళమి ఇవన్నీ ఎండెక్కక ముందు చేయాల్సిన పనులు. బట్ ఈ కాలంలో చాలా లేజీగా ఉంటున్నాంలేండి. ఎందుకంటే వాళ్ళు ఎలా చేశారో ఏమో కానీ మనమైతే సమయంతో పరిగెత్తలేకపోతున్నాం. వాళ్ళైతే పొద్దున్నే నిద్ర లేచేటప్పటికే కళ్ళాపులు, ముగ్గులు, ఇంట్లో వంటలు అన్నీ అయిపోయి మళ్ళీ బయట పనికి వచ్చేసేవాళ్ళు. ఈ రోజుల్లో మనం ఏంటంటే ఇంట్లో పని వామ్మో నాకు ఎక్కువైపోయింది నేను చేయలేకపోతున్నాను అనుకునే స్టేజ్లో ఉన్నాం. అప్పుడు వాళ్ళకి ఇంకా ఈ ఫ్రిడ్జులు లేవు, మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు, ఇంత కరెంట్ లేదు, ఏమీ లేదు. అవన్నీ లేకుండా వాళ్ళు మళ్ళీ పొలం నుంచి వచ్చిన తర్వాత మా అమ్మమ్మ అయితే ఈ జొన్నలు దంచడం కానీ, వడ్లు దంచుకోవటం కానీ, లేదంటే బియ్యం దంచి అరిసెలు చేసేవాళ్ళట. మళ్ళీ మనం ఇది చేస్తున్నాం కదా అని చెప్పేసి పక్క పనులు ఏమి ఆపరు వాళ్ళు. పొలం వెళ్ళటం, కలుపులు తీసుకోవడం, లేకపోతే పత్తి, మిరప, లేకపోతే కోతలు ఏమి ఆపరు. అవి చేసుకొని వచ్చి సాయంత్రం పూట ఈ పనులు చేసుకునేవాళ్ళు, లేకపోతే పొద్దున్నే వెళ్ళేలోపు చేసుకునేవాళ్ళు. ఇంట్లో అందరినీ ఆరోగ్యంగా చూసుకునేవాళ్ళు. ఇంకా మనకు ఆదర్శం ఎవరు కావాలి చెప్పండి, వాళ్ళే మనకు ఆదర్శం అన్నమాట. సో అందరూ వెళ్ళిపోయి ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఏదో చెప్తారు కదా, మీ స్ట్రెస్ అంతా బయటికి పంపించేయండి అని. పిల్లలు స్కూల్కి వెళ్తే చాలా వరకు స్ట్రెస్ అంతా వెళ్ళిపోయినట్టే. కొంచెం ప్రశాంతంగా కూర్చొని జ్యూస్ తాగుతాను. ఆ జ్యూస్ కూడా మనం ఏంటంటే లైక్ ఎలా చెప్పాలంటే పుక్కిలిస్తూ తాగాలి. దాన్ని మన సలైవాతో కలిపి తీసుకోవాలి, లాలాజలంతో. అప్పుడు మన ఒంటికి పడుతుంది అది. ఒక గటగటా తాగేసేయకూడదు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నా పనిలోకి వచ్చేసాను. ఇది వెయిట్ మిషన్ అండి. నేను గానుగ వేస్తున్నాను కదా, ఈ వేసిన తర్వాత మనకి చెక్క వస్తుంది. నిజం చెప్పాలంటే ఈ గానుగలో కాస్త కూస్తో మనకు కొద్దిగా ఏదన్నా లాభం ఉందంటే ఈ చెక్కనే. నూనెకి మనకు అంత లాభం ఏమి కనిపించదు. సో అది కొలిచి బయటికి పంపించాలి. మనకు రైతులు వాళ్ళు తీసుకుంటారు. ఈ చెక్క చాలా మంచిదండి, ఎందుకంటే చాలా నూనె ఇందులో ఉండిపోతుంది. అండ్ నన్ను ఒకళ్ళు అడిగారు, ఇది అంటే మనకి ఇప్పుడు వస్తున్న రిఫైన్డ్ నూనెలు రిఫైన్ చేసేసి మనకి ఇస్తున్నారు. ఈ నూనెల్లో కొవ్వు శాతం ఉంటుంది కదా, ఈ గుండెకి సంబంధించిన హార్ట్ అటాక్స్ అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది కదా అని అడిగారండి. నేను నాకు ఆలోచించాను. ఆలోచించినప్పుడు అర్థమైన విషయం ఏంటంటే ఇది ప్లాంట్ బేస్డ్ కదా. మనకి ప్లాంట్ బేస్డ్లో ఎప్పుడూ కొవ్వు పదార్థాలు అనేది ఉండదు. సో మనకి అందులో ఉండేది ప్రోటీన్ నూనెలో. అది కూడా మనం ఎద్దు కానుగ నుంచి తీసినప్పుడు మన శరీరం ఏదైతే ఆరాయించుకోగలదో అది మాత్రమే వస్తుంది. అలా కానిది చెక్కలోనే మనం ఎంతసేపు తిప్పినా రాదండి, చెక్కలోనే మిగిలిపోతుంది. అది మనము మనం పెంచుకునే జీవులకి ఆహారంగా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మా ఆవులకి వేస్తాము, చాలా మంచిది. ఇది మనం తినగలిగేది. నిజం చెప్పాలంటే ఆ బస్తాల్లో ఉన్నది తీసుకొని నేను వర్ష అటు ఇటు తిరుగుతూ నవ్వులుతూ ఉంటాము, అంత టేస్ట్ ఉంటుంది. మనం తినగలిగేది మనం పెంచుకునే జీవులకు పెడితే మంచిదే కదా. ఇప్పుడు గడ్డి కూడా నిజం చెప్పాలంటే మనం తినలేము, అలాంటిది ఇది తినగలము. సో ఫార్టీ కేజెస్ ఒక్కొక్క బస్తాలో వేసి ప్యాక్ చేసి పెట్టమన్నారు మా వారు. ప్యాక్ చేసి పెట్టామన్నమాట. ఇంకా ఉగాది నుంచి నేను సేల్స్ స్టార్ట్ చేస్తానండి. ఎవరికన్నా కావాలి అంటే, డీటెయిల్స్ కావాలంటే శ్రావణ సందేశం అనే ఛానల్లోకి వెళ్ళండి. పూర్తిగా అందులో నేను ఏమేమి ప్రొడక్ట్స్ పెడుతున్నాను అలాంటివన్నీ అందులో తెలుస్తాయి అన్నమాట. నేను ఒకటి పదే పదే చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, నా దగ్గర కొనేవాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ప్యూర్గా నేను ఏదైతే తినగలనో, నా ఆహారపు అలవాట్లు నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. నేను ఏదైతే తినగలనో దాన్ని నేను ఎదుటి వ్యక్తికి ఇవ్వాలి అనుకుంటున్నాను అనమాట. ఇస్తాను అని కూడా చెప్తున్నాను. నాకు ఆ నూనె వేసేటప్పుడైనా వేరే ఏదైనా తయారు చేసేటప్పుడైనా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఓకే నేను మంచిగా చేశాను, నా దగ్గర తీసుకునే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు ఖర్చు పెట్టేదాన్ని ఇలా ఇంట్లోకి, నమ్మకం లేదు దొర అన్నట్టు నమ్మకం ఉండేది కాదండి. బట్ ఈరోజు నాకు చాలా హ్యాపీ, నా చేతులతో నేను తయారు చేసుకొని నేను ఇంట్లోకి వాడుకోగలుగుతున్నందుకు, అదే నన్ను ట్రస్ట్ చేసే వాళ్ళకి నేను ఇవ్వగలుగుతున్నందుకు కూడా. సో మన భీమ్ పగలు ఇక్కడ ఉంటాడండి, ఇక్కడ లోపల కట్టేస్తున్నాము, ఎండలో వచ్చేస్తున్నాయి కదా, పంచలో కట్టేస్తున్నాము. మీరు ఏమన్నా అనుకోండి, కుక్కలను అయితే నేను ఇంట్లోకి అలౌ చేయను, ఎందుకంటే వాటి హెయిర్ అది రాలుతూ ఉంటుంది, నాకు చిన్న పిల్లలు కాబట్టి. సో ఇవి ఏం కాయలండి, నేను అదే వీడియో తీసింది అందుకే, ఇవి ఏం కాయలు అడగాలి అని. ఇన్ని రోజులు ఇది నేరేడు చెట్టు అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు కొన్ని కాయలు వచ్చినాయి అనమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదు ఇవి, ఏం పేరో తెలియదు కాబట్టి నేను గూగుల్లో సెర్చ్ చేయడానికి కూడా నాకు తెలియలేదు. ఫోటో తీసి సెర్చ్ చేద్దాం అనుకున్నాను కానీ అంత టైం లేదు, ఎలాగూ మీ అందరికీ చూపించాలి కదా అన్నట్టు నేను వీడియో తీశాను. ఏం కాయలో తెలిస్తే ఎవరైనా నాకు కామెంట్ బాక్స్లో కొంచెం షేర్ చేయండి. చిలకల్ని చూపించండి అని అడుగుతున్నారు, అవి ఎగిరిపోతున్నాయండి, పెద్దవైపోయాయి, ఏదో కొద్దిగా తింటున్నాయి, ఎగిరేసి వెళ్ళి వస్తున్నాయి ప్రస్తుతానికైతే, కానీ ఎగిరి వెళ్ళిపోతాయండి, అవి అయితే ఉండవు. నాకైతే అది అర్థమైన విషయము, ఉండనైతే ఉండవు. ఎగిరి చక్కగా ఎగురుకుంటూ ఇల్లంతా తిరుగుతున్నాయి, బయటికి కూడా వెళ్తున్నాయి. చూడండి ఇదిగో ఇప్పుడు నేను చూపించిన మొక్క మీద వాలింది, అదే రావటం అదే వెళ్ళటం. నేనైతే వాటిని ఏ బలవంతం లేదండి, అవి పూర్తిగా ఎగిరిపోయిందని నాకు ఇబ్బంది ఏం లేదు, అవి బతకగలిగితే చాలు. ఉడత పిల్ల కూడా అంతే వెళ్ళిపోయిందండి, పాలు తాగుతుంది, పెరిగింది. నేను నా పనుల్లో ఈ గానుగ పనుల్లో పడి నిజం చెప్పాలంటే నేను పాలైతే టైంకి పడుతున్నాను కానీ వీడియోస్ తీసే ఇది రాలేదు. మీరు అందరూ చాలా అడిగి అడిగిన దానికి చాలా లైక్స్ వచ్చినాయి కాబట్టి ఇది పర్టికులర్గా వీడియో తీశాను అనమాట. నేను ఇలా ఎగిరి తిరుగుతూ ఉన్నాయి, బయటే తిరుగుతున్నాయి, మనకైతే చిక్కవు, బట్ ఇంట్లోనే ఉంటున్నాయి. నైట్ టైం వచ్చి ఇంట్లోనే వాటికి ఎక్కడ ప్లేస్ ఉందో నేను ఎక్కడైతే పెట్టానో అక్కడే ఉంటున్నాయి అన్నమాట. బట్ అవి కొన్ని రోజులకి నాకు తెలిసి షెల్టర్ చూసుకుంటాయి, ఇంట్లో ఉండవు. సో నైట్ అయిపోయిందండి. వేదికేమో రెడీ టు స్లీప్ అనమాట. వేదాంశ్ మాత్రం హోంవర్క్ చేసుకుంటూ ఉన్నాడు.
ఇలా కూర్చుంటానండి నైట్ నేను మెట్ల మీద, చాలు జీవితానికి ఇది అనిపిస్తుంది అనమాట నిజంగా. ఇంక ఇది చాలు ఇంకేమొద్దు అని. భీమ్గాడు కూడా ఇప్పుడు దాకా తిరిగి తిరిగి అలసిపోయి పడుకున్నాడు అక్కడ. ఈవినింగ్ అయితే వదిలేస్తామండి, కోళ్ళు లోపలికి వెళ్ళిపోతే భీమ్ని వదిలేసేస్తాము. భీమ్ పద్దాకా కట్టేసి మాత్రం ఉండదు. ఈ డాగ్ లవర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. నైట్ అంతా తిరుగుతూనే ఉంటుంది, వాడిష్టం. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.